నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు వేదిక్ ఆస్ట్రాలజర్ avinash das ఉన్నారు. మాట్లాడదాం. అవినాష్ గారు నమస్తే అండి.
నమస్తే అండి, శ్రీమాత్రే నమః.
అవినాష్ గారు, విఘ్నాలు ఎదురవుతున్నాయి మాకు మా జీవితంలో. ఏది తలపెట్టినా ఏదో ఒక ఆటంకం, ఏదో ఒక దానికి ఒక ఆగకుండా పని అవ్వట్లేదు, అసలు పని అవ్వట్లేదు అని వాళ్ళు కొంతమంది. స్టార్ట్ చేసామంటే చాలు ఏదో ఒకటి అడ్డంకి రావటం, ఎవరో ఒకరు ఫస్ట్ అసలు కొంత కొంతమందికి భలే కోపం వస్తుంది కూడా కొన్ని విషయాలు. ఇది ఏదైనా చేద్దాము అని అంటే నెగిటివ్ మాట్లాడారు అంటే బీపీ నశాలానికి ఎక్కుతుంది కొంతమందికి. అసలు ఏదో మాట్లాడుతున్నా పాజిటివ్గా, ఎందుకని దాన్ని నెగటివ్ తీస్తామని చెప్పి, అంటే మరి ఇది బ్రాటప్ లో ఉందో ఏంటో తెలియదు, కీడించి మేలించాలి అని అంటూ ఉంటారు కదా. ఫస్ట్ నెగటివ్స్ చూసి దాని తర్వాత పాజిటివ్స్ ని మనం ఎక్స్పెక్ట్ చేయాలని. But whatever it is, కొంతమందికి అది నచ్చదు. స్టార్టింగ్ లోనే ఒకవేళ నెగటివ్ మాట్లాడితే మంచిది కాదు. ఇట్లా ఆటంకాలు దాని అలా మాట్లాడేవు కాబట్టి ఇట్లా ఆటంకాలు వస్తూ ఉన్నాయి, ఇట్లా రకరకాల. అసలు ఆటంకాలు అనేవి దేని వల్ల ఏర్పడుతూ ఉంటాయి, వీటికి ఏంటి, వీటిని చెక్ వీటికి చెక్ పెట్టాలంటే ఏం చేయాలి?
ఓం నమో గణేశాయ. ఇప్పుడు విఘ్నాలు కీడించడం మేలించడం అన్నారు, పేరులోనే ఉంది విఘ్నేశ్వర, విఘ్నాలకి ఈశ్వరుడు అంటే ఏంటి? ఇప్పుడు విఘ్నాలు వేసేది అతనే, విఘ్ విఘ్నాల్ని వేసేది ఇచ్చేది విఘ్నేశ్వరుడే, విఘ్నాల్ని తీసేది అతనే.
విఘ్నాలను ఇచ్చేది విఘ్నేశ్వరుడే, అతనే.
ఇప్పుడు పాయింట్ ఏం అర్థం చేసుకోవాలంటే, ఒకసారి శివ పార్వతి అమ్మ నాన్న విఘ్నేశ్వరుడికి,
మనకు కూడా
మనకు కూడా జగత్పిత జగత్మాత జగజ్జనని.
జగద జగత పితరౌ వందే.
సో వీళ్ళు కార్తికేయని గణేష్ని ప్రకృతి చుట్టూ ఒక రౌండ్ కొట్టి రావాలి అంటారు.
అవును
అయితే కార్తికేయ పీకాక్ వేసుకొని వెళ్ళిపోతాడు. అతను చాలా టైం పడుతుంది రావడానికి రిటర్న్. విఘ్నేశ్వరుడు ఏం చేస్తాడు, ఒక్క రౌండ్ కొడతారు అమ్మ నాన్న చుట్టూ, అయిపోయింది అంటాడు. నా నా
అవును, ఇది మన వినాయక వినాయక చవితి నాడు ఈ కథ చదువుకుంటాం, ఇది తెలుసు మనందరికీ.
ఇక్కడ పాయింట్ ఏంటంటే, అతనికి జీవితం ప్రపంచం వాళ్ళ అమ్మ నాన్నే కదా. కార్తికేయ ఉన్నాడు, అతను దాన్ని కొంచెం ప్రాక్టికల్గా తీసుకొని వెళ్ళాడు. ఫిజికల్ వరల్డ్ బయటికి వెళ్ళి ఆ ప్రపంచంలోకి వెళ్ళి రౌండ్ కొట్టడానికి వెళ్ళాడు.
బట్ It didn't work out.
So ఇక్కడ పాయింట్ ఏమర్థమైందంటే అతను వస్తాడు, కొంచెం చాలా టైం తర్వాత వస్తాడు. సో ఇక్కడ పాయింట్ ఏంటంటే ఫస్ట్ ఏదైనా ఒక పని స్టార్ట్ చేసే ముందు మనకు అమ్మా నాన్న బ్లెస్సింగ్స్ కావాలి. అమ్మా నాన్న అంటే ఏంటి? బేసిక్గా సన్ అండ్ మూన్. సూర్యుడు చంద్రుడు ఉంటేనే మనం ఉన్నాము. సో ఏ పని స్టార్ట్ చేసే ముందైనా ప్లానెట్స్లో కూడా number one sun, number two moon కదా. సో ఏ పని చేసే ముందు అమ్మ నాన్న బ్లెస్సింగ్స్ కావాలి. సో మీరు ఏ పని స్టార్ట్ చేసినా ఫస్ట్ అమ్మ నాన్న బ్లెస్సింగ్స్ తీసుకోవాలి, అది కంపల్సరీ. తర్వాత విఘ్నేశ్వరుడి దగ్గరికి రావాలి. ఈ విఘ్నేశ్వరుడు ఏంటి చూస్తాడు, వీడు పని చేసే ముందు వేరే వాళ్ళ పట్ల వీడి బిహేవియర్ ఎట్లా ఉంది అంటే, ఇప్పుడు ప్రతిదాన్ని ఫస్ట్ లుక్లోనే మోస్ట్ ఇంపార్టెంట్.
Oh!
మనం ఫస్ట్ లుక్లో యూట్యూబ్లో ఒక వీడియో చూస్తాం, ఒక మనిషిని ఫస్ట్ లుక్లోనే జడ్జ్ చేసేస్తాం,
<chuckles>
వీడు మంచోడు కాదు, వీడు మంచోడు అని అలా జడ్జ్ చేయకూడదు.
అబ్జర్వ్ చేయాలి.
అబ్జర్వ్ చేసి ఫస్ట్ మంచోడని నువ్వు స్టాంప్ వేసేయాలి. ఒక మనిషి వచ్చాడు పాలిటిక్స్లో, నువ్వు ఇమ్మీడియట్గా నెగిటివ్ వెళ్ళిపోకూడదు. సినిమా హీరో వచ్చాడు, కొత్తోడు వచ్చాడు, కొత్త హీరో, కొత్త పరిచయం, మొదటి సినిమా చూడగానే ఈడేం బాగున్నాడు, ఈడేం హీరోరా నాయన, చచ్చిపోతాం రా బాబు, ఆ ట్రైలర్ చూసి డిసైడ్ అయిపోతారు.
ఈడేమి హీరో. <laughs>
సినిమా రిలీజ్ అయ్యాక
అవును. ఇట్లాంటి యాటిట్యూడ్ చూస్తూ ఉంటాం మనం.
చాలా చాలా నెగిటివ్ ఉంటారు జనాలు.
ఆ! మస్తు నెగెటివ్ ఉంటారు.
ఎవరైనా అబ్బాయి కొంచెం బాడీ ఉంటే వీడేంది కడుపు మార్చుకుని అట్లుంటున్నాడు, ఛీ నాలా పొట్టుండాలా అట్లా.
హ్మ్. <chuckles> ఆ! ఆ!
నీ పొట్టుంది ఓకే, కానీ వాడి కష్టపడే బాడీ తెచ్చుకున్నాడు.
<laughs> హ్మ్.
దేని పట్లైనా ఫస్ట్ చూపు నెగిటివ్ ఉండకూడదు, పాజిటివ్ ఉండాలి.
పాజిటివ్ ఉండాలి.
సో మీరు ఇమ్మీడియట్గా కంపల్సరీ ఫస్ట్ పాజిటివ్తో స్టార్ట్ చేయాలి. పాజిటివ్ థాట్తో, ఇది నాకు అవుతుంది అని పాజిటివ్ థాట్తో మీ చిన్నప్పటి నుంచి మీరు ఇప్పుడు దాకా ఎలా అయితే పెరిగారో, మీ థాట్ ప్రాసెస్ ఎలా అయితే ఉందో, వ్యక్తిత్వ వికాసం, ఎఫర్ట్ ఒకటే కాదు జీవితంలో, పని ఒకటే కాదు, వ్యక్తిత్వ వికాసం జరిగి పాజిటివిటీతో ఉంటేనే ముందుకెళ్తుంది. లేకపోతే ఫస్ట్ స్టేజ్ దగ్గరే ఆగిపోతుంది. ఫస్ట్ స్టేజ్ కదా మొదలు విఘ్నేశ్వరుడితోనే కదా, ఫస్టే విఘ్నాలు వేసేస్తాడు అతను.
హ్మ్.
కానీ మీరు అది దాటితే second, third, fifth, seventh stage అన్ని స్టేజ్లు దాటేస్తారు, సూపర్ సక్సెస్ అయిపోతారు. కానీ మీకు పనే స్టార్ట్ అవ్వదు కదా. ఎవరైనా కావచ్చు, ఏ పొలిటీషియన్ కావచ్చు, మోడీ కావచ్చు, రేవంత్ రెడ్డి కావచ్చు, కేసీఆర్ గారు కావచ్చు, ఏ పొలిటీషియన్కైనా రెస్పెక్ట్ ఇవ్వాలి, ప్రతి సినిమా హీరోకి రెస్పెక్ట్ ఇవ్వాలి. అందరు కష్టపడుతున్నారు కాబట్టి యూట్యూబ్లో వస్తున్నారు.
అసలు ఏ పని చేసే వాళ్ళకైనా రెస్పెక్ట్ ఇవ్వాలి. Even for our maids.
Mates మనాలేంటి, నేను ఈ హీరో ఫ్యాను, నాకు ఆ హీరో ఇష్టం లేదు, ఏమవుతుంది?
హ్మ్. హ్మ్.
అలాంటి మనిషి నువ్వు ఎవరినైతే హేట్ చేస్తున్నావు, అలాంటి వాడే నీ జీవితంలోకి వచ్చి నిన్ను డిస్టర్బ్ చేస్తాడు.
హ్మ్.
సో నెగటివ్ వద్దు అని అంటున్నారు.
నెగిటివ్ వద్దు. మా ఫ్రెండ్ ఇప్పుడు ఒక అమ్మాయి ఉంది, టీవీలో వస్తుంది ఇప్పుడు, Indian team captain Harmanpreet Kaur, కొంచెం ఫియర్స్గా ఉంటుంది.
బట్
మా ఫ్రెండ్ నాకు ఇష్టం లేదు అని చెప్పాడు. అరే అలాంటి అమ్మాయి జీవితంలో వచ్చి నేను వేధిస్తా చూడరా అన్నారు. వాడికి ఇప్పుడు ఆ అమ్మాయి ఒక మేనేజర్ వచ్చింది, సేమ్ బిహేవియర్ ఉంది, వాడు మేనేజర్
<laughs> అయ్యో అయ్యో సో వద్దు, ఈ హేట్రేటెడ్ ఫీలింగ్ వద్దు.
అని ఆడుకుంటుంది. ఎవ్వరి పట్ల ప్రతి మనిషిని యాక్సెప్ట్ చేయాలి. వాడు ఎలా అయినా ఉండొచ్చు, వాడు సాఫ్ట్గా ఉండొచ్చు, వాడు రఫ్గా ఉండొచ్చు, వాడు దేశం కోసమే కదా పనిచేస్తుంది. ఇండియన్ టీం క్యాప్టెన్ అయినా ఇక్కడ రేవంత్ రెడ్డి అయినా ఎవరైనా దేశం కోసమే పనిచేస్తున్నారు. రేవంత్ రెడ్డి రాష్ట్రం కోసమే పనిచేస్తున్నాడు కదా. ఎవరిని హేట్ చేయొద్దు. మీ హేట్రెడ్ ఎంత తక్కువ ఉంటుందో మీ ఇనిషియల్ మైల్ స్టోన్స్ ఏవైతే ఉంటాయో అవి తొందరగా క్లియర్ అవుతాయి, తొందరగా పని స్టార్ట్ అవుతుంది
బ్యూటిఫుల్. ప్రాక్టికల్గా ఇవి మనం ఇంప్లిమెంట్ చేసుకోవాలి మన లైఫ్లో.
మన లైఫ్లో.
అదర్ దాన్ that అంటే ఇట్లా పాజిటివ్గా ఉన్న మేము ఎవరిని హాని చేయమండి, లేకపోతే ఇట్లాంటి హేట్రేటెడ్ ఫీలింగ్ లేదు మాకు, మేము we are we are being very good, but then మాకు ఇంకా ఆబ్స్టాకిల్స్ ఉన్నాయి, లేకపోతే ఇట్లాంటి ఆటం ఆటంకాలు ఎదురవుతున్నాయి అన్నప్పుడు ఏం చేయాలి?
అలా ఉండదండి, ప్రతి మనిషికి హేట్రెడ్ ఉంటుంది.
ఒకవేళ
నేను జరిగి చూసేది ఏంటంటే బేసిక్గా అమ్మాయిల్లో ఆడళ్ళలో ఈ చుడిదార్ వేసుకునే వాళ్ళు చిన్న బట్టలు ఇష్టం ఉండరు, ఈ చిన్న చిన్న బట్టలు వేసుకునే వాళ్ళకి చుడిదార్ వేసుకునే వాళ్ళు ఇష్టం ఉండరు. వాళ్ళు వాళ్ళు పుల్లలు పెట్టేసుకుంటారు, ఎవరి జీవితం వాళ్ళు నాశనం చేసుకుంటారు. అందరూ ప్రతి వాళ్ళు ప్రతి ఒక్కరిని యాక్సెప్ట్ చేయాలి. వాళ్ళ జీవితం వాళ్ళది, మీ జీవితం మీది. మీ బట్టలు మీరు వేసుకున్నారు, వాళ్ళ బట్టలు వాళ్ళు వేసుకున్నారు.
ఎగ్జాక్ట్
మగవాళ్ళు కూడా అందరినీ యాక్సెప్ట్ చేయాలి, ప్రతి మనిషికి రెస్పెక్ట్ ఇవ్వాలి.
రైట్
మీరు కనుక పాజిటివ్ ఉంటే ప్రతి మనిషికి మోస్ట్ ఇంపార్టెంట్ మీకు కరెక్ట్ ఆపోజిట్ ఎవరైతే ఉంటారో మనిషి, అతనికి రెస్పెక్ట్ ఇవ్వాలి. ఎప్పుడైతే మీరు మీ ఆపోజిట్ క్యారెక్టర్, ఆపోజిట్ కల్ మీ correct opposite culture respect, India వాళ్ళకే కాదు అమెరికా వాళ్ళు కూడా రెస్పెక్ట్ ఇవ్వాలి, రష్యా వాళ్ళు కూడా రెస్పెక్ట్ ఇవ్వాలి.
right ఎవరికైనా రైట్
చాలా వాళ్ళు అమెరికా ఆడాలి ఏంటి అలా ఉంటారు, ఇది అలా చెప్పకూడదు. ప్రతి మనిషికి ప్రతి కల్చర్కి రెస్పెక్ట్ ఇవ్వాలి. అలా చేసినట్టుకి ఎప్పుడు విఘ్నాలు రావండి.
రైట్.
మీరే
అయినప్పటికీ ఉన్నాయి, మరి ఇప్పుడు ఆల్రెడీ ఉన్నాయి, యాటిట్యూడ్ మార్చుకుంటాము, బట్ ఏదైనా పరిహారం ఉందా అంటే ఏం చెప్తారు?
సరే అవన్నీ చూసి విఘ్నేశ్వరుడి బాధలేసేది కాబట్టి విఘ్నేశ్వరుడిది ఒక చిన్న రెమెడీ ఉంది. రెండు తమలపాకులు తీసుకొని ఏడు లవంగాలు వేసి, ఏడు ఇలైచి వేసి, దీన్ని మనము విఘ్నే ప్రతిదీ ఫస్ట్ జడ్జిమెంట్, ఫస్ట్ లుక్తో జడ్జిమెంట్ చేయొద్దు. Don't judge a book by its cover, చాలా ఇంపార్టెంట్.
మానుకోవాలి, bites cover
మనిషి బట్టలు బట్టి, ఒక బుక్ కవర్ బట్టి ఎప్పుడు జడ్జ్ చేయొద్దు.
చేయొద్దు.
డ్యామేజ్ నీకే జరుగుతుంది, ముందు ముందు నీకే ప్రాబ్లం వస్తుంది.
బ్యూటిఫుల్ అండి, చాలా చక్కగా అంటే ప్రాక్టికల్ గా మనం ఇంప్లిమెంట్ చేయాల్సిన విషయాలు ఏంటి, అలాగే దైవ ఆరాధన ఎలా చేయాలి, దైవం యొక్క సపోర్ట్ ని ఎలా తెచ్చుకోవచ్చు అనేది చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. Thank you so very much. నమస్తే.